గారు నమస్తే.
ఓకే, మరొకసారి ప్రజలు చైతన్యవంతులు అవుతున్నారా?
పివి రెడ్డి.
మరి ఈ సమయంలో ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు? ఖచ్చితంగా లోకల్ బాడీస్ ఎన్నికలు పెట్టాల్సిందే, ఎందుకంటే గ్రామాల్లో అభివృద్ధి కోసం కావచ్చు, తర్వాత 15th finance కమిషన్కి సంబంధించిన నిధులు కూడా కేంద్రం నుంచి విడుదల చేయాల్సిన అంశం ఉంది. కోర్టు నుంచి కూడా సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించండి అని చెప్పి ఆదేశాలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మరి రైతులకు సంబంధించిన అంశంలో కావచ్చు, తర్వాత మిగతా అంశాలు అన్నింటిలో కావచ్చు, 6 గ్యారంటీలు అమలు చేసినాము, 420 హామీలో కూడా అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఆర్థిక పరిస్థితి దిగజారిపోయినప్పటికీ కూడా, గత ప్రభుత్వం అప్పులు చేసినప్పటికీ కూడా మేము వీటన్నిటిని చక్కదిద్దుకుంటూ ముందుకెళ్తున్నాం అని చెప్పి ఒక సంకేతాలు ఇస్తూ ప్రభుత్వం సిద్ధమవుతుంది కాంగ్రెస్. మరి బీజేపీ పరిస్థితి ఏంటి? స్థానిక సంస్థలు కావచ్చు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక.
అందరికీ నమస్కారం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర 20 నెలలుగా వస్తుంది, 20 నెలలు పూర్తి వస్తా ఉంది. వీళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఏ అభివృద్ధి కానీ లేకపోతే సంక్షేమ పథకాలు ముందుకు పోని పరిస్థితి కనబడుతుంది. రోజు రోజు చూస్తా ఉన్నాం వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే టోటల్ గా ఇక మేము మాతో కాదు, పాలనే సరిగా లేదు, పాలన చేయలేకపోతా ఉన్నాం, మా దగ్గర డబ్బులు లేవు అన్నట్టుగా మొత్తం వాళ్ళే బయట పెడతా ఉన్నారు. అయితే సర్పంచుల పదవి కాలం 2024 జనవరిలో పూర్తయితే 12,769 గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఆ గ్రామ పంచాయతీలు అప్పటి నుండి ఇప్పుడు దాకా స్పెషల్ ఆఫీసర్స్ పాలనలో నడుస్తూ ఉంది. సరే, గ్రామ పంచాయతీల్లో సర్పంచులు లేకపోతే డెఫినెట్ గా కేంద్ర నిధులు కానీ, తర్వాత స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులు కానీ ఇవి వచ్చే అవకాశాలు లేవు. ఇప్పటి వరకు దగ్గర దగ్గర స్పెషల్ ఆఫీసర్లు కానీ లేకపోతే సెక్రటరీస్ కానీ దగ్గర ఒక 70 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య పనులు కానీ, వాటర్ కానీ మిగతా పనులు చేసుకుంటూ పోతా ఉన్నారు. సో అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే ఏదైతే 15వ ఆర్థిక సంఘం నుంచి ఏదైతే నిధులు వస్తా ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్రం నుంచి, అవన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకు అంటే వీళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టకుండా, సర్పంచుల ఎన్నికలు పెట్టకుండా అవి ఆపి ఏదో ఎందుకంటే తూతు మంత్రంగా ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగిస్తా ఉంది. 15వ ఆర్థిక సంఘం నుంచి దగ్గర దగ్గర రెండు కలిపి 15వ ఆర్థిక సంఘం కానీ, లేదా ఎస్ఎఫ్సి నుంచి కానీ, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ 3,600 కోట్ల రూపాయలు ఈ గ్రామ పంచాయతీకి రావాల్సి ఉండే, కానీ ఒక్క పైసా కూడా రావట్లేదు. ఎందుకంటే సర్పంచ్ల ఎన్నికలు పెట్టకుండా ఆపడమే జాప్యం చేయడం వల్ల. దాని తర్వాత రోజుకి అంటే నెలకి దగ్గర దగ్గర 180 కోట్ల రూపాయలు ఈ గ్రామ పంచాయతీకి రావాలి, కానీ దాన్ని మొత్తం కూడా 20 నెలల నుంచి పడకేసుకొని కూర్చోబెట్టారు. ఏమంటే మేము 42% రిజర్వేషన్లు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం, ఈ రోజు ఇస్తున్నాం అనుకుంటూ మొత్తం టోటల్ గా దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు తప్పితే గ్రామ పంచాయతీలోని ఇక్కడ ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్స్ కూడా పెట్టలేని పరిస్థితి కనపడతా ఉంది. గ్రామాల్లో డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, వాటర్ కానీ, శానిటేషన్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడ కూడా కనపడతలేవు. మొత్తం టోటల్ గా అది మొత్తం అటకెక్కింది తప్పితే సో ఎక్కడ కూడా ఆ స్ట్రీట్ లైట్స్ కూడా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాల్సి ఉండే, కానీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు రావాల్సి ఉండే, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాకపోయినా కూడా 1500 కోట్ల రూపాయలు ఎస్ఎఫ్సి నుంచి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వీళ్ళు ఇప్పించవచ్చు. కానీ వీళ్ళు ఎందుకు ఇస్తలేరు? వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితికి ఇట్లా ఉందన్నమాట. కాంగ్రెస్ పార్టీ చేసేది ఏమి లేదు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళు హామీలు ఇచ్చినప్పుడే తెలిసిపోయింది. వీళ్ళు 13 అది 6 గ్యారెంటీలు 13 అంశాలు ఉంటే ఆ 3 అంశాలు చేసే తప్పితే ఇంకా 10 అంశాలు రైతు కూలీలకు, రైతులకి, తర్వాత మహిళలకి, నిరుద్యోగులకి, వికలాంగులకి అందరికి కూడా మరి పెన్షన్ కానీ రకరకాలుగా ఉన్నాయి చెప్పాలంటే. వీళ్ళు కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి గ్రామాలకు పోలేని పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే గ్రామ పంచాయతీల సమస్యలు విపరీతంగా రోజు రోజు పెరిగిపోతా ఉన్నాయి. ఇవి అన్ని చూసి ఇదేంటంటే హైకోర్టు ఒక డేట్ ఇచ్చింది, 30th September లోపల ఎన్నికలు నిర్వహించాలి. ఎన్నికలు నిర్వహించాలంటే ఒక సాకు పెట్టుకున్నారు వీళ్ళు. ఏంటంటే రిజర్వేషన్లు తీసుకొస్తాం, 42% బీసీలకు రిజర్వేషన్ తీసుకొచ్చిన తర్వాతనే మేము పెడతామని చెప్పి. ఇవన్నీ కాకుండా మరి ఎన్ని రోజుల నుంచి ఏం చేశారు? గత 3 నెలల నుంచి ఇది మొదలు పెట్టారు. దానికంటే ముందు ఏం చేశారు? ఇదంతా కూడా ఏంటంటే వీళ్ళు ఎక్కడ వీళ్ళ దగ్గర డబ్బు లేక ఫినాన్షియల్ కన్స్టెంట్స్ ఉండబట్టి వాళ్ళు ఖర్చు పెట్టలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి స్థానిక సంస్థలు ఎన్నికలు పోతా ఉన్నాయి. వీళ్ళ పదవి కాలం 5 సంవత్సరాలు టైం ఇచ్చి వీళ్ళు 5 సంవత్సరాల్లో హాఫ్ దగ్గర దగ్గర మరి 2.5 సంవత్సరాలు అయిపోతా ఉంది.
వెంకరెడ్డి గారు 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే అంశంలో కాంగ్రెస్ కులగణన చేసింది. బీజేపీ ఆ బిల్లు విషయంలో ఆమోదించట్లేదు. ఇటు రాష్ట్రపతి దగ్గర ఏదైతే అసెంబ్లీ తీర్మానం చేసిన రెండు చట్టాలని రాష్ట్రపతి ఆమోదించలేదు. అట్ the same time క్యాబినెట్కి సంబంధించిన ఆమోదం తెలిపిన గవర్నర్ ఆర్డినెన్స్ను కూడా పెండింగ్లో పెట్టారు. సో మీరు మొత్తానికి బీసీల విషయంలో, రిజర్వేషన్ల విషయంలో అడ్డుకుంటున్నారు కనుకనే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించడంలో ప్రభుత్వం మరి ఆలోచిస్తుందనే కూడా చెప్తున్నారు కదా.
దీనికి దానికి సంబంధమే లేదు. ఇది వాళ్ళు పెట్టుకున్న మేనిఫెస్టోలో పెట్టుకున్న అంశం తప్పితే కేంద్ర ప్రభుత్వం సంబంధించింది కాదు ఇది. ఈ కాంగ్రెస్ పార్టీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం, ఓట్ల రాజకీయం కోసం, గెలుపు కోసం బీసీలను వాడుకోవడానికి బీసీల
అంటే మీకు లేదా వెంకటరెడ్డి గారు, మీకు బాధ్యత లేదా తెలంగాణలో 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని బీజేపీ రాష్ట్ర తెలంగాణ నాయకులకు లేదా, రాష్ట్ర అధ్యక్షునికి లేదా?
డెఫినెట్ గా ఎస్, డెఫినెట్ ఎస్ వీళ్ళ
ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలను గెలిపించినప్పుడు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని మీ పార్టీలో ఉండదా? మీ పార్టీ తెలంగాణ అనేది ఒకటి భారతదేశంలో ఒక అంతర్భాగం అని మీరు భావించట్లేదా?
ఎస్ డెఫినెట్ గా ఉంది కాబట్టే 2023 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలిస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణ గడ్డ మీద గా బీసీని ముఖ్యమంత్రిని చేస్తామన్న ఆలోచన చేసిన అనౌన్స్మెంట్ డెఫినెట్ గా మరి మొట్టమొదటి పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ.
బీసీ చేస్తా అన్నారు.
దాంతో పాటుగా వీళ్ళు బీసీలకు దగ్గర దగ్గర 56% ఉంటే దాన్ని 40.